హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దుర్గా. మేము కూడా చాలా బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే మార్నింగ్ మార్నింగే ఒక సిక్స్ ఫార్టీ ఆ టైంకి అనమాట అండి. ఇవాళ నేనైతే ఆరు గంటలకే లేచానమాట. నైట్ అంతా అయితే మా చిన్ను అస్సలు పడుకోవట్లేదు. ఒక పది నిమిషాలకు ఒకసారి అలా లేస్తూనే ఉన్నాడనమాట. పిచ్చి కోపం అయితే వచ్చింది నాకు. సరే ఏం చేస్తాం, ఇంకా ఫీడింగ్ ఇచ్చే వాళ్ళం ఇలానే కదా ఉంటుంది. పాలు మానిపించడానికి నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను కానీ అస్సలు మానట్లేదండి. అలా జోకు పెట్టి పడు పడుకోబెడుతున్నానా, మళ్ళీ మధ్యలో చాలా టైమ్స్ అయితే లేస్తూ ఉంటాడనమాట. ఇంకా వాడికైతే పాలైతే మానిపించాలి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ సిక్స్కి లేచాను కదండి. బయట అంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ ఉన్న గొచ్చు ఉంది కదా, సిమెంట్ గొచ్చు, అదైతే టూ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట, కడిగేస్తాను. ఇవాళ అయితే కడిగాను. యాక్చువల్గా నిన్న మంగళవారం కదా, నిన్నే కడగాలి. కానీ వంట పని అది ఇంకా నిన్న తొందరగానే లేచాను, కానీ వంటకది ఎలా సరిపోయిందనమాట టైం కరెక్ట్గా. ఇంక ఇవాళ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేసుకుని పొయ్యి కూడా శుభ్రంగా అలికేసానండి. అలికి ముగ్గులు అవి పెట్టేసి పొయ్యి వెలిగించి ఎసరు కూడా పెట్టేశాను అనమాట. బయట కూడా కల్లాపు కూడా వేసేసానండి. ఇంకా బిందెలు తోమేద్దాం, ఇంకా తర్వాత ఎందుకు అని చెప్పేసి ఇంకా బిందెలు కూడా తీసుకొచ్చేసి ఇత్తడి బింది, రాగి బింది, స్టీల్ బింది. స్టీల్ బింది ముందే తోమేసి వాటర్ అయితే పెట్టేసి లోపల పెట్టాను అనమాట. ఎందుకంటే ఎసరు పెట్టాను కదా, వాటర్ కావాలని చెప్పి ముందే తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ బిందెలు తోమే విషయంలో మీకు ఒక విషయం చెప్తాను చూడండి. నేనైతే ఇది పనిచేస్తుందా లేదా అని డౌట్గానే ట్రై చేశాను అనమాట. మా హస్బెండ్ ఏమో ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు గోధుమ పిండి అది వేస్ట్ చేస్తున్నావు, అవన్నీ ఉంటే మనకి ఇంట్లోకి ఒకరోజు టిఫిన్కి వస్తుంది కదా అది ఇది అని కాసేపు వాదన చేశారనమాట కామెడీగా. కానీ ఇక్కడ ఏంటంటే గోధుమ పిండి, సాల్ట్, అలానే నిమ్మకాయ, కొంచెం పసుపు కలిపి పేస్ట్లా చేసుకొని బిందెలు అయితే తోమానండి. నిజంగా రిజల్ట్స్ వస్తే నేనే షాక్ అయిపోయాను అనమాట చూసి. ఏంటి దేవుడా ఇంత ఈజీగా ఇంత క్లీన్గా ఇంత తెల్లగా భలే అయిపోతుంది కదా అని చెప్పి నా ఆనందం అయితే అంతు లేదనమాట. మా హస్బెండ్కి ఇంకా చెప్తూనే ఉన్నాను. ఇంకా దేవుడి సామాన్లు కూడా తోముదామని చెప్పి కొంచెం పిండి అయితే పక్కన పెట్టానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే చూసారా, సూర్యుడు అయితే ఇప్పుడిప్పుడే ఉదయిస్తూ ఉన్నాడు కదా. వాకలు కూడా ఇంకా ఆరదండి, బాగా ఎండ రావాలన్నమాట. ఒక ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే ఎండ బాగా కొడుతుంది. ఇంకా ఎసరైతే మరుగుతుందనమాట. బయట ముగ్గులు ఎలా పెట్టుకుంటాను కదండి, మా చిన్న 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 అడుగులు వేసుకుని మళ్ళీ తొక్కుతూ ఉంటాడు. తొక్కి మళ్ళీ నాకు చూపిస్తాడు అనమాట, నవ్వుతాడు. ఇంకా నేనైతే బిందెలు అవి తోమేసి వాటర్ అయితే పట్టేసి లోపల పెట్టేసుకుని ఇంకా బ్రష్ అయితే చేసేసుకున్నాను కాబట్టి ఇంకా వంట మొదలెట్టేస్తున్నానండి. వంట కొంచెం అయిందంటే వెళ్ళి స్నానం చేసి రావచ్చు అన్నట్టుగా, ఎందుకంటే ఇప్పుడు ఆయన నైన్కే వెళ్ళిపోతారు కాబట్టి. ఫస్ట్ అయితే ఇక్కడ వరుణకు ఉప్మా చేస్తున్నాను అనమాట. నిన్నేమో కరాచీనకు ఉప్మా చేశాను, ఇవాళేమో వరుణకు ఉప్మా. అలానే అటువైపు అయితే బంగాళదుంపలు టమాటా ఇవాళ కూర వండుదామని చెప్పి బంగాళదుంపలు ముక్కలు కోసేసి ఉడకబెట్టేసానండి ఆల్రెడీ. ఇంకా అవి పక్కన పెట్టాను అనమాట, చల్లారుతుందని చెప్పి. రసం కూడా చేసేసాను అనమాట. ఉప్మా చేస్తున్నప్పుడే పక్కన రసం పెట్టేశాను బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత.
తర్వాత నెమ్మదిగా కూర అయితే వండానండి. మా హస్బెండ్ అయితే ఇంక కూర్చుని తింటున్నారనమాట. మా చిన్ను కూర్చుని తింటున్నప్పుడు తినడనమాట, వడ్డిస్తాడు. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్కలా ఉంటారు కదా. నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది మా చిన్ను ఎప్పుడు ఆడికాడే తింటాడు కూర్చొని అని, అలా చూడాలని ఆశ అనమాట. మా హస్బెండ్ ఏమో కొద్ది రోజులు ఆగు చూద్ది కానీ అంటారనమాట. ఇప్పుడైతే మనమే తినిపిస్తున్నాం కాబట్టి ఆడికాడే తిని తినే స్టేజ్ ఎప్పుడు వస్తుందా అని పదిసార్లు అడుగుతాను మా ఆయన్ని అయితే. మరమరాలు అలాంటివి ఇస్తే వాడికాడే కూర్చుని తింటాడండి. ఈ అన్నం తినమనేటప్పుడు మాత్రం నాకు చుక్కలే కనబడతాయి అనమాట. అందరి పిల్లలు ఇలాగే ఉంటారులేండి. ఇప్పుడైతే వాడికి పెరిగేసి ఉప్మా తినిపించాను. ఆ బయట ఆ బకెట్ దగ్గర నుంచోబెడితేనే కొంచెం అన్నా తిన్నాడు అనమాట. ఆ వచ్చే బండ్లని వెళ్ళే బండ్లని చూస్తూ ఒక డబ్బా చేతికి ఇస్తే నీళ్ళు అవి కింద మీద పోస్తూ కొంచెం తిన్నాడనమాట. ఇంకా వాడికి తినిపించిన తర్వాత మా చిన్నాన్నగారు వచ్చారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్ద మావయ్య. మాకు కంకర ఉంది, ఇల్లు కట్టినప్పుడు కంకర మిగిలిపోయిందనమాట. అది ఇప్పుడు వాళ్ళు బయట ఏదో గొచ్చులా చేస్తున్నారంట, తీసుకువెళ్దామని చెప్పి వచ్చారు. ఇంకా నేనైతే లోపల మార్నింగే చిన్నుకి రాగులు అయితే నానబెట్టానండి. అవి శుభ్రంగా పది పదిహేను సార్లు కడిగిన తర్వాత ఈ నెల ఈ స్టేజ్కి అయితే వచ్చినాయి అనమాట తెల్లగా. ఇంకా కొంచెం టీ కూడా పెట్టేసుకొని చిన్ను అయితే అట్లు వేయడం అయిపోయింది. ఇంకా రేకైతే టైర్డ్ అయిపోయి అక్కడే పెట్టేస్తున్నాడు అనమాట. ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెడతాడండి, గుడ్ బై కాబట్టి. ఏదైనా సరే వాడికి ఆడు ఏ వస్తువు తీసినా ఎక్కడ తీసింది అక్కడే పెట్టేస్తాడనమాట. ఇంకా నేనైతే బయట చాప వేసి క్లాత్ వేసి అలాగే రాగులు నానబెడదామని చెప్పి రెడీ చేస్తుంటే వాడేమనుకున్నాడో తెలీదు, పడుకుంటున్నామో ఏంటో అనుకున్నాడేమో, లోపలికి వెళ్ళి తలగాలు తెచ్చుకున్నాడు అనమాట. రాగులు ఎప్పుడు కూడా నేను ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలని చెప్తారు కదా, అలానే నైట్ నానబెట్టేసి మరుసటి రోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ శుభ్రంగా ఒక పది పదిహేను సార్లు కడిగేసి మొలకెత్తించేదాన్ని అండి. మళ్ళీ ఒక క్లాత్లో అయితే వేసి. ఈసారి అయితే మా ఆయన అలా వద్దన్నారనమాట. ఎందుకంటే మొన్న ఒకసారి ఆయన నేనైతే మొలకెత్తించి అంతా చేశానా, లైట్గా కొంచెం వేపేసి పౌడర్ చేసుకుందాం అన్న పాపానికి ఆయన లైట్గా మార్చేశారనమాట. అది ఒక టేస్ట్ ఒకలా ఉందని చెప్పి ఆయనకు నచ్చలేదు, వద్దన్నారనమాట. ఇప్పుడు చేస్తుంది ఇంకా ఇంట్లో అందరం తాగొచ్చు కదా అన్నట్టుగా ఇలానే ఇది కూడా నిన్న మార్నింగ్ నానబెట్టానండి. ఇవాళ అయితే కడుగుతున్నాను అనమాట. శుభ్రంగా ఒక ట్వంటీ టైమ్స్ అయినా కడిగాను. అంత డస్ట్ అయితే వస్తుంది దీంట్లో, తొక్కు అలా ఉంటుంది కదా తొక్కలాంటిది. అలానే రాళ్ళు కూడా దేవుతాను అనమాట. మనం మినపప్పు కడిగినప్పుడు ఎలా రాళ్ళు దేవుతాం అలాగే సేమ్ ఇది కూడా దీంట్లో కూడా వచ్చినాయండి ఒక ఐదారు ఆరు ఐదారు రాళ్ళు. ఇంకా మా చిన్ను చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తలగడ తెచ్చుకుని వేసుకుని నవ్వుకుంటున్నాడు అనమాట. నైట్లో ఇలాగే చేస్తాడు. ఇంకా ఇక్కడ హార్న్ కొట్టుకుంటూ అదే బోరుత్తూ ఒక సైకిల్లో ఇది అమ్ముతున్నారనమాట పీచు మిఠాయి. మా చిన్ను వెళ్ళి గేటు దగ్గర నుంచి చూస్తున్నాడు. వాడు తినేది ఏముండదు, వాడు చూసే చూపు నాకు ఒకలా అనిపించింది అనమాట. సరే అని చెప్పి వెళ్ళి కొన్నాను అనమాట, పది రూపాయలు అది. ఇంకా ఒక బనియన్ క్లాత్ తీసుకొని ఇలా అయితే ఆరబెట్టేసానండి మొత్తం. ఇది సాయంత్రం వరకు ఎలానో ఫైవ్ వరకు ఎండ ఉంటుంది కదా, బాగా డ్రైగా ఆరిపోయిన తర్వాత నైట్కి లైట్గా ఫ్రై చేసి మిక్సీ అయితే పెడతానమాట. మిక్సీ పట్టి మళ్ళీ రెండు మూడు సార్లు జల్లెడ పట్టి అడుగునున్న తుక్కు లాంటిది కూడా మళ్ళీ మిక్సీ వేసుకోవచ్చు.
ఆ పీచు మిఠాయి కొన్నాను కదా, అది ఆడు ఏంటో అనుకుంటాడు అనుకుంటా, ఆ ప్యాకెట్ విప్పమనలేదు, దాంతో ఆడుతున్నాడు. నేను లైట్గా ఓపెన్ చేసి కొంచెం చిన్నది నోట్లో పెడితే అసలు తినలేదు. మామూలుగానే వాడు తీపి ఎక్కువ తిండు. నేను కొంచెం తిని కొంచెం పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఇవాళ అయితే ఎప్పుడు ఇంతేనండి, రోజు పడుకుందాం అనే టైంకి నాకు వీడియో ఎడిట్ చేయడం ఒక ఒక టైం సరిపోతుందా, దీనికే ఖాళీ లే ఉండదు. ఆ ఖాళీ కుదుర్చుకుని వీడియో ఎడిట్ చేయడం అవి ముందుగా చూసేసుకుంటాను అనమాట. ఏం పని ఉంటుందో అనుకుంటారేమో, మొక్కలకి నీళ్ళు అది వదలాలి, అలానే డే బై డే నీళ్ళు వదలాలన్నమాట. అలానే బట్టల పని, ఇంకా హస్బెండ్ వెళ్ళే టైంకి నైన్ థర్టీ అలా అయిపోద్ది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి బాబుకు తినిపించాలి, నేను తినాలి. బాబు ఏమో వెంటనే తినడు కదా, అది చూపిస్తూ ఇది చూపిస్తూ ఇలా టైము పదకొండున్నర అయిపోద్ది అనమాట. ఇంకా పైన ఉన్న గిన్నెలు పై పైన అనమాట, గిన్నెలు అవి తోముకునేసరికి టైం అలా సరిపోతుంది. ఇవాళ నైన్కి అంతా అయిపోయింది కాబట్టి ఆ నైన్ లోపే నేను కూడా స్నానం చేసేసాను కదా ఆయన ఉన్నప్పుడే. ఆయన కూడా కొంచెం ఇవాళ ఒక పదిహేను నిమిషాలు లేట్గా వెళ్ళారనమాట. ఇంక ఈ గ్యాప్లో నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత మాపది పెట్టేసుకున్నాను. మంగళవారమే కాబట్టి ఇంక బయట ఎలాగో శుభ్రం అయిపోయింది కదా అని చెప్పి లోపల కూడా ఇంక మాపది పెట్టేసి శుభ్రం చేస్తానమాట. ఇంక ఇక్కడ ఒక దుకాణం తీసాను చూసారా, చిన్న సైజు గాజుల దుకాణంలా ఉంటుందన్నమాట. ఇవి నా పెళ్ళైన కొత్త నుంచి చెన్నైలో ఉండేవాళ్ళం కదండి ఫస్ట్ మేము, అప్పుడు కొన్న గాజులు ఇలా అన్నీ అనమాట. చెన్నైలో ఉన్నప్పుడు ఇలా గాజులు అయితే ఎక్కువ కూడా నేనేమి కొననండి, ఏది కొనాలన్నా ఎందుకులే ఉన్నదాంతోనే యూస్ చేసుకుందాం అను అనుకునే టైపే నేను. కానీ గాజులు అప్పట్లో ఇలాగా సాదా గాజులే ఇవన్నీ. ఇందులో కాస్ట్లీ గాజులు అంటే ఈ చివరి పెట్టాను చూడండి, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. మిగిలినవన్నీ సాదా గాజులే. తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కలర్ కలర్ గాజులన్నీ కొంచెం ఎక్కువైపోయినాయి అనమాట. అలానే చెన్నై ముందు అక్కడ ఉండేవాళ్ళం కాబట్టి జాబ్ చేస్తున్నప్పుడు అక్కడ గాజులు పాండీ బజార్ అని చెప్పి బాగుంటుంది అనమాట. గాజులు అన్ని రకాలు ఉంటాయి. మామూలుగానే ఆడవాళ్ళను చూస్తే వెంటనే కొనేసుకుంటాం కదా గాజులు అనేసరికి. డజన్ ఇరవై రూపాయలు అనమాట. అప్పుడు ఏదో ఆఫర్ పెడితే నేను అందులోనే కొనేసాను ఒక ఐదారు డజన్లు. ఇవన్నీ ఒక బకెట్లో వేసి మేము అక్కడ నుంచి సామాన్లు అవి షిఫ్ట్ చేస్తున్నప్పుడు నీట్గా అయితే మా హస్బెండ్ ఒక బకెట్లో పెట్టారనమాట. అది ఇంకా అత్తయ్య ఇంటి దగ్గర సామాన్లు అవి ఏం సర్దుకోలేదు కదా, అన్ని మూటలు కట్టేసి పైన పెట్టేసాం కాబట్టి బకెట్లు అవన్నీ పేపర్తో అలాగే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ గృహప్రవేశం అయిన తర్వాత అన్ని సామాన్లు సర్దడం అయింది, కానీ ఈ బకెట్ మాత్రం అసలు ముట్టుకోలేదండి. ఇంకా ఇవాళ అది కాదు సంగతి అని చెప్పేసి ఆ బకెట్ మొత్తం తీసి తీస్తే చాలా డస్ట్ అనమాట. గాజులకి ఏమీ అవ్వలేదు, బకెట్ చుట్టూ డస్ట్. ఆ బకెట్ ఏంటంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మిల్క్ పౌడర్ అది ఇస్తారు కదా డేట్స్తో, ఆ బాస్కెట్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. మాకు చెన్నైలో ఇచ్చేవారు, రెండు బకెట్లు ఇచ్చారు. అందులో ఒక బకెట్ ఈ గాజులు పెట్టడానికి అయితే యూస్ చేశాను అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి స్టాండ్ కొనుక్కోవాలి, లేదంటే బ్యాంగిల్స్ వేసుకుని పౌచెస్ కొనుక్కోవాలని చెప్పి. ఇంక ఈ బకెట్ ఇలా యూజ్ అవుతున్నప్పుడు అవన్నీ అంతగా నాకు అనిపించలేదు. సరే కొద్ది రోజులు ఇలాగే యూజ్ చేసేసుకుందాంలే అని చెప్పేసి శుభ్రంగా గాజులను డివైడ్ చేసేసానండి. ఇలా గాజులు సర్దడం అయితే అయిందండి. అప్పుడప్పుడు వేసుకునే కింద సాదా గాజులు పైన అయితే పెట్టానమాట. చిన్నుకి ఈవినింగ్ స్నాక్స్ కింద శనగలు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే వాడికి చేతులు కాళ్ళు శుభ్రం కడుక్కుని అన్నం అయితే తినిపించాలి. రెండు అయిపోయింది టైము. ఇంకా టమాటాలు కాసినాయి అనమాట. కాలు కడుక్కుందని బయటికి వెళ్తే ఇంకా అవి కూడా కోసి తీసుకొచ్చేసాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సబ్స్క్రైబ్.